మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన రికార్డులను సక్రమంగా నిర్వహించాలని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి చిట్టిబాబు అన్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో 16వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ మాట్లాడుతూ ఉపాధి హామీ పనులు కేవలం చెరువులు, కాలువలకే పరిమితం కాకుండా ప్రతి రైతుకు లబ్ధి పొందేలా వారి వ్యవసాయ పనుల్లో కూడా పనులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు కూలీల పట్ల దురుసుగా వ్యవహరించకుండా వారికి పనులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం సోషల్ ఆడిట్లో కొన్ని పంచాయతీలలో ఫీల్డ్ అసిస్టెంట్ల లోపాలను గుర్తించి వారి పనితీరుపై వేతనదారులు చేసిన ఫిర్యాదులపై పీడీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సోషల్ ఆడిట్ జిల్లా అధికారులు, స్థానిక నాయకులు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
మనకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎంపీపీ రిప్రజెంటేటివ్ వారికి, అలాగే మన ఎండిఓ గారికి, మన డిఓ గారికి, ఎండిఓ గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన ఎస్క్యూసీఓ గారికి, మిగతా 50 మందికి కూడా నా నమస్కారాలు. ఈ సోషల్ ఆడిట్లో మన సోషల్ ఆడిట్ బృందం గోవింద్ ఆధ్వర్యంలో అన్నీ జరిగాయి. వాళ్ళు ఎక్కడైనా మనీ డీవియేషన్ అయిందా అంటే ఏంటి డీవియేషన్ అంటే దొంగ మస్టర్లు వేయటం కానీ, ఫేక్ మస్టర్లు వేయటం కానీ, బోగస్ మస్టర్లు వేయటం, అలాగే మనుషుల చేత కాకుండా యంత్రాలతో పనిచేయించి డబ్బులు ఏదో కొత్తగా జాబ్ కార్డులు పెట్టుకుని అలా తీసుకోవడం కానీ, ప్రధానంగా ఆ విషయాలు. అలాగే పనిచేసి కొంచెం కొలతల్లో కొంచెం తేడాపాడు ఉన్నా కానీ నేరుగా వేతనదారులకు డబ్బులు అందాయంటే పర్వాలేదు. అంతేగాని వేరే విధంగా డైవర్ట్ అయితే మాత్రం అది ఖచ్చితంగా సీరియస్ అఫెన్స్ అవుతుంది. ముఖ్యంగా సోషల్ ఆడిట్ మనకి ఎప్పుడు చెప్పేది ఏంటంటే, మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చేయటం కంటే ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని మనకి ప్రాసెస్ గురించి ఎక్కడన్నా డీవియేట్ అయితే ప్రాసెస్ నుంచి అలా కాకుండా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పడం. అలాగే మనం ప్రీ మెజర్మెంట్స్ చాలా చోట్ల తీయట్లేదు. ఆ ప్రీ మెజర్మెంట్ తీసి వర్క్ చేసిన దానికి తేడా కూడా తెలుస్తుంది కాబట్టి వర్క్ అయిన తర్వాత వర్క్ ముందు ఎలాగ ఉందని చెప్పడానికి ప్రీ మెజర్మెంట్స్ కానీ, అలాగే వర్క్ అయిన తర్వాత ఎక్కడన్నా మెజర్మెంట్స్లో డీవియేషన్స్ ఉంటే మనమేమో లేబర్ని ఎక్కువ మందిని పెట్టేస్తాము, తర్వాత అందరూ కూడా వచ్చేసి అక్కడ ఒక్కొక్కసారి అయితే నుంచోట కూడా ప్లేస్ సరిపోని చోట్ల కూడా పని చేయించేస్తాం మనం. అలా కాకుండా మన లేబర్ని గ్రూపుల వారీగా కానీ బ్యాచ్ వారీగా కానీ డివైడ్ చేసి ఏ పనికి ఎక్కడ పెట్టాలన్నది ఒక ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ ఇలా ప్లాన్ చేసుకుని చేస్తే మనం ఎక్కువ పని చేయించగలుగుతాం. ఏదేమైనా ఇప్పుడు చాలా చోట్ల రైతు నుంచి వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఉపాధి హామీ పనికి వెళ్తాం కానీ బాబు రైతు పనికి మాత్రం వెళ్ళమంటున్నారు. ఇది చాలామంది విన్న మాట. ఇది అంటే ఏంటి, ఉపాధి హామీ పని అంటే సులువుగా ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, అడిగే నాదుడు ఉండడు, ఎవరు పట్టించుకోరు అన్నది ఎక్కువైపోయింది. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ ఎన్ఆర్జీ స్టాఫ్ అందరూ కూడా ఖచ్చితంగా 8 అవర్స్ పనిచేయాలి. అందరూ ప్రోగ్రామ్ ఆఫీసర్ వేరే పనిలో బిజీగా ఉన్నప్పటికీ అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్ కానీ, ఈజీ కానీ, టెక్నికల్ అసిస్టెంట్స్ కానీ, కంప్యూటర్ ఆఫీసర్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ 8 అవర్స్ ఖచ్చితంగా పనిచేయాల్సిందే. అలాగే మన మేట్స్ లేబర్ కూడా 6 అవర్స్ ఫీల్డ్లో ఉండాలి. 5 అవర్స్ నికరంగా ఖచ్చితంగా పనిచేస్తే మనకి ఎవరికి భయపడకుండా పక్కాగా 270 రూపాయలు ఇవ్వచ్చు. కాకపోతే గవర్నమెంట్ నిర్దేశం 272 రూపాయలు ఇవ్వచ్చు. రైతు పనికి వెళ్ళినా, సొంత పనికి వెళ్ళినా, ఉపాధి హామీ పనికి వెళ్ళినా కూడా ఒకేలా కష్టపడి పనిచేసేలాగా మన లేబర్ని మనమే మోటివేట్ చేయాలి. వినాలి అందరూ. ముఖ్యంగా NREGS field assistants with the help of మన మేట్ సహకారంతో ఖచ్చితంగా మన లేబర్ని అవగాహన కల్పించండి, మోటివేట్ చేయండి. ఎందుకంటే మనం కనుక సరిగ్గా ఈ పథకాన్ని ఉపయోగించుకోకపోతే ఎప్పుడైనా ఈ పథకాన్ని మెల్లమెల్లగా దాన్ని ఫైన్ తగ్గించేస్తున్నప్పుడు అందరూ ఇబ్బంది పడతారు. ఈ పథకం కనుక మనం సద్వినియోగం చేసుకుంటే దీనివల్ల అందరికీ ప్రయోజనం జరుగుతుంది. దీన్ని కొనసాగింపు కూడా ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఏంటంటే, మీరు ప్రతి ఎన్ఆర్జీ స్టాఫ్ ఫిబ్రవరి నుంచి జూలై వరకు మినిమం 8 అవర్స్ పనిచేసేలా ఉండాలి. అలాగే మన లేబరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో ఎక్కడ లేనట్టుగా 2 పూట్ల పనిచేసే ఏకైక జిల్లా మన శ్రీకాకుళం జిల్లా. ఫస్ట్ పాయింట్, కష్టపడి పనిచేసే స్వభావం ఉన్న జిల్లా మన శ్రీకాకుళం జిల్లా. అయినప్పటికీ కూడా మనం సరిగ్గా పని చేయించలేకపోతున్నామంటే మనదే లోపం. ఎక్కడన్నా కొంతమంది ఒకరిద్దరు ఉంటారు, అది వేరు. మనం సరిగ్గా వాళ్ళకి అవగాహన కల్పించి అవేర్నెస్ అండ్ మోటివేషన్. మోటివేషన్ అంటే అమ్మ మీరు ఎక్కువసేపు పని చేస్తే 270 రూపాయలు వస్తాయి. ఎందుకు పని చేయాలి? ఉపాధి హామీ పథకం ఎక్కడ ఆటంకం లేకుండా నిరంతరం కొనసాగాలంటే మనం బాగా పనిచేసి డబ్బులు తెచ్చుకోవాలి అన్నది వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఈ రెండు చేస్తే ఖచ్చితంగా ఉపాధి హామీ పథకం మీద ఎటువంటి విమర్శలు రావు. దీని కొనసాగింపు కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా నిరంతరం కొనసాగుతుంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తారు వినండి, ఖచ్చితంగా రైతు పనైనా, ఉపాధి హామీ పనైనా, సొంత పనైనా ఒకేలాగా కష్టపడి నిక్కచ్చిగా పనిచేసేలాగా మన వేతనదారులు మోటివేట్ చేయాలి. ఆ బాధ్యత ప్రధానంగా ఫీల్డ్ అసిస్టెంట్లే మరియు మీకు సహకారిగా ఉన్న మేట్స్.
చాలా చోట్ల ఏమంటున్నారంటే మేట్స్ అందరూ మా కంట్రోల్లో ఉన్నారంటున్నారు. ఎవరైనా చెప్పండి, మేట్స్ కంట్రోల్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారా, ఫీల్డ్ అసిస్టెంట్ కంట్రోల్లో మేట్స్ ఉన్నారా?